హాయ్ గైస్, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి నేను గోంగూర పులావ్ చేసుకున్నానండి. దానికని చెప్పేసి గోంగూరను శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. ఇలా స్టెయినర్లో వేసుకున్న, నీళ్ళన్నీ కారిపోతాయి అని చెప్పేసి. తర్వాత ఇంకా బాండి పెట్టేసుకొని ఇంకా దాంట్లో బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేసేసిన. కొంచెం అంత ఆయిల్, కొంచెం అంత నెయ్యి వేసేసి బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేసేసి కొద్దిగా జీలకర్ర వేసిన, ఒక చిటికెడుమైన జీలకర్ర వేసేసి అది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇంకా జీడిపప్పులు యాడ్ చేసుకున్న. జీడిపప్పులు యాడ్ చేసేసి అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇంకా నేను ఒక ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉండా. ఆనియను, పచ్చిమిర్చి చీలికలు అన్నీ పక్కన పెట్టేసుకొని కట్ చేసి పెట్టినటివన్నీ, కొంచెం అంత కరివేపాకు మూడు ఇంకా వేసేసిన. దీంట్లో ఈ జీడిపప్పులు కొద్దిగా వేగిన తర్వాత ఇంకా వేసేసిన. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా వీడియో చూసిన తర్వాత మా గోంగూర పులావ్ ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ఇంకా ఇవి వేసేసుకున్నా. ఇవి వేసేసుకొని ఇంకా ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకున్నానండి. మరీ ఫుల్ ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. అందుకే కొద్దిగా లేట్ ప్రాసెస్ అవుతుంది. అవి పచ్చిమిర్చి వేసింటే చిటపటలాడుతుందని ఇంకా మూత పెట్టేసిన. ఇంకా అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా టమాటా కట్ చేసుకొని వేసేసుకున్నా. టమాటా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఉప్పు తగినంత ఉప్పు వేసేసుకున్నా. ఇంకా ఒక టేబుల్ స్పూన్ అయినా కారం పొడి కూడా యాడ్ చేసుకున్నా. కొద్దిగా పసుపు వేసుకున్నా. పసుపు వేసుకొని ఇంకా తర్వాత దాంట్లోనే నేను ఒక టేబుల్న్నర స్పూన్ అయిన ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకా ఇవన్నీ బాగా మగ్గేంత వరకు అని చెప్పేసి అలా కొద్దిసేపు మూత పెట్టి వదిలేసిన. ఇంకా మూత పెట్టి వదిలేసిన తర్వాత కొద్దిగా టమాటా మగ్గిన తర్వాత ఇంకా నేను ఇంకా గోంగూర దాంట్లో పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా అంతా పెట్టేస్తాను. నేను బియ్యము ముందే నానబెట్టేసి పక్కన పెట్టుకొని ఉన్నానండి. పక్కన పెట్టుకొని ఉన్నా. ఇంకా గోంగూర వేసేసి ఇదంతా బాగా మగ్గాలి కదా అని చెప్పేసి సిమ్లో పెట్టేసుకున్నా. సిమ్లో పెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసిన. మూత పెట్టేసింటే గోంగూర బాగా మగ్గిపోయింది. బాగా మగ్గిన తర్వాత ఇంకా నేను బియ్యం యాడ్ చేసిన. బియ్యం యాడ్ చేసేసి ఇంకా తర్వాత బియ్యం కూడా కొద్దిసేపు అలా వేయించినానండి. ఇదో మూత పెట్టేసి చూడండి, గోంగూర బాగా మగ్గిపోయింది. ఇలా అంతా మగ్గించుకోవాలి. బాగా మగ్గితే గనక టేస్ట్కు చాలా బాగుంటుంది. ఈ గోంగూర పులావు గోంగూర రైస్ కన్నా కూడా చాలా బాగుందండి టేస్ట్కు. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
సూపర్గా ఉంటుంది. ఇంకా తర్వాత మూత తీసేసి గోంగూర మగ్గిపోయిందని చెప్పేసి ఇంకా ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసుకున్నా కదా, ఆ బియ్యము దీంట్లో వేసేసి బియ్యం కూడా బాగా కలబెట్టేసుకున్నా. ఆ గోంగూర అంతా దీనికి పడుతుంది అని చెప్పేసి బాగా కలబెట్టేసుకొని, నా మామూలు బియ్యమేనండి, అందుకని చెప్పేసి నేను 1కి 2 ఎసురు పోసేసుకున్నా. ఇంకా తర్వాత ఆల్రెడీ ఉప్పు మనం ముందే వేసేసినాం కాబట్టి ఇలా కలబెట్టేసుకొని ఇంకా ఎసురు పోసేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉండాలా, లేకుంటే ఆ వేసుకున్న ఫ్లేవర్స్ అంతా అడుక్కుపోయి నీళ్లు పైకి వస్తే బాగుండదు కదా. కాబట్టి మధ్య మధ్యలో అలా చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. ఎసురు పోసి ఇంకా మూత పెట్టేసుకున్నా నేను. చాలా బాగా అయింది ఈ గోంగూర పులావు. గోంగూరను కొంచెం కట్ చేసుకొని వేసుకుంటే కనుక ఇంకా తొందరగా అవుతుంది, అలాగే వేయకోకుండా. ఇంకా ఎసురు పోసినాక నేను కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసిన చూడండి. ఇంక మధ్యలో ఇలా ఉడికింది. ఇంకా తర్వాత ఇలా నేను కలబెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ చూస్తే అయిపోయింది. ఇంకా అన్నము లాస్ట్లో కొంచెం మగ్గుతుంది అని చెప్పేసి సిమ్లో పెట్టేసిన. ఇంకా అన్నం అంతా బాగా మగ్గిపోయింది. గోంగూర అన్నము చాలా టేస్టీగా ఉన్నింది.